ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో సందీప్ రెడ్డి సినిమా అనగానే ఆ న్యూసే సెన్సేషన్ అవుతోంది. సందీప్ రెడ్డి హీరో సెలక్షనే ఎవ్వరికీ అర్థం కావట్లేదు. రౌడీ నుంచి రణబీర్ కపూర్ వరకు తన రూటే సెపరేటు. అలాంటి ఈ డైరెక్టర్ మేకింగ్లో పుష్పరాజ్ మాస్ మతిపోగొడతాడంటే ఇది మరో పాన్ ఇండియా సెన్సేషన్ అయ్యేలా ఉంది.
పుష్పరాజ్గా మాస్ మతిపోగొడుతున్న బన్నీతో సందీప్ రెడ్డి సినిమా ఓకే అయింది. అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చింది. ఊర మాస్ పాత్రలతో తనేంటో ప్రూవ్ చేసుకున్న బన్నీకి సందీప్ రెడ్డి మేకింగ్లో మూవీ అంటే అది వైల్డ్ కాంబినేషన్ అంటున్నారు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ ని కలిపేస్తే వచ్చే అవుట్పుట్ అంటున్నారు. సందీప్ రెడ్డి అర్జున్ రెడ్డితో మరో వర్మ అనిపించుకున్నాడు. ట్రెండ్ సెట్ చేశాడు. ఇప్పుడు యానిమల్ అంటూ రణబీర్ కపూర్తో బాలీవుడ్ ని షేక్ చేసే పనిలో ఉన్నాడు. యానిమల్ తీస్తున్న సందీప్ ఆ సినిమాను ఆగస్టు పదకొండున వదలబోతున్నాడు. ఆ తర్వాత ప్రభాస్తో స్పిరిట్ మూవీ తీస్తాడు. ఆ తర్వాతే బన్నీతో సినిమా అంటున్నారు. నిజానికి విజయ్ దేవరకొండ చేసిన అర్జున్ రెడ్డి మూవీ బన్నీతోనే ముందుగా ప్లాన్ చేశాడు సందీప్ రెడ్డి. కానీ తను రిజెక్ట్ చేయటం వల్లే అది రౌడీ స్టార్ దగ్గరికి చేరింది. అలా తన దశ తిరిగింది. అర్జున్ రెడ్డి టైంలో బన్నీతో ప్రాజెక్టు మిస్ అయినా అట్లీస్ట్ ఇప్పుడు అల్లు అర్జున్తో సందీప్ రెడ్డి సినిమా ఓకే అయింది. దీంతో ఐకాన్ స్టార్ స్టోరీ సెలక్షన్ విషయంలో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. బన్నీ కూడా పుష్ప టూని డిసెంబర్లోగా పూర్తి చేసి బోయపాటితో ముందుకు వెళ్తాడట. సరైనోడు తర్వాత అదే కాంబినేషన్ ని రిపీట్ చేస్తాడట. ఆ తర్వాతే సందీప్తో సినిమా అంటున్నారు. సందీప్ రెడ్డితో మొత్తానికి బన్నీ మూవీ ఓకే అవటం, అదే పాన్ ఇండియా లెవెల్లో మూడు భాషల్లో తెరకెక్కి పన్నెండు భాషల్లో డబ్ అవటం లాంటి ప్లానింగ్ చూస్తే ఇది పుష్పాన్ని మించే సినిమా అంటున్నారు. అంచనాలు పెంచేస్తున్నారు.